హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఇదైతే నా థర్స్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. థర్స్డే రోజు ఎర్లీ మార్నింగే లేచి ఇలా పూజ అయితే చేసేసుకున్నా. మార్నింగే ఇలా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అండి నాకు. నాకే కాదు, మేబీ అందరికీ అయ్యి ఉండొచ్చు, ఇలానే ఉండొచ్చు కదా. సో మంచిగా పాజిటివ్ వైబ్స్ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇది ఒక పార్ట్ అయితే, ఇంకా చాలా డేస్ తర్వాత అయితే మంచిగా మ్యాంగో తింటున్న డే అనమాట. మ్యాంగో తీసుకోవాల్సిందే. సో దేవుడికి పెట్టిన తర్వాత తీసుకుందాం కదా అని చెప్పేసి అలా అయితే పెట్టానండి దేవుడి దగ్గర. ఆ తర్వాత అయితే రీసెంట్గా నేను ఇంటికి వెళ్ళినప్పుడు మా మమ్మీ దగ్గర అలవాటు పడ్డాను. ఈ టీ అయితే నాకు బాగా నచ్చింది. ఈ టీలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలిపి చేస్తున్నాము అంటే సోంపు, జీలకర్ర, ధనియాలు, ఇంకా దాల్చిన చెక్క, ఇవన్నీ కలిపి అయితే ఒక టీ తయారు చేస్తున్నా అండి మా మదర్. సో దానిలోకి కొంచెం లెమన్ ఇంకా కొంచెం హనీ యాడ్ చేసుకుని తాగితే అసలు చాలా బాగుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇది బెల్లీ ఫ్యాట్ రెడ్యూస్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుందంటండి. నాకు కొంచెం ఫ్యాట్ ఉన్న దేంటి బెల్లీ ఉండిపోయింది, దానికోసం నేను ట్రై చేస్తున్నాను. సన్నగానే ఉన్నావు కదా నీకేంటి అని అనుకుంటారు చూసేవాళ్ళు కొంతమంది. బట్ సీత బాధ సీతది, పీత బాధ పీతది అన్నట్టు కొంచెం పొట్ట అయితే ఉందండి నాకు, అది తగ్గించడం కోసం అనమాట. ఇక్కడైతే మళ్ళీ దాంతోపాటు స్ప్రౌట్స్ కూడా తీసుకుంటున్నాను అనమాట. నేను ముందు రోజే నానబెట్టి మొలక పెట్టించాను. ఇక్కడైతే మంచిగా అంత చల్లారేక తీసుకున్నా బాగోదండి, ఇది కొంచెం హాట్గా తీసుకుంటేనే బాగుంటుంది. హాట్గా కొంచెం హాట్ అంటే మరీ హాట్ కాదు, గోరువెచ్చగా తీసుకుంటే చాలా బాగుంది. మంచిగా ఎంజాయ్ చేస్తూ నేను వీడియో తీసుకుంటూ తాగుతున్నాను. గాజు గ్లాస్లో తాగొచ్చు, బట్ ఏంటంటే నేను గాజు గ్లాస్లో తాగడానికి జారేస్తానేమో అని కొంచెం భయం, అవి మెయింటైన్ చేయడానికి భయం అనమాట రెగ్యులర్గా యూస్ చేసే వాటిలో. అకేషనల్గా పర్వాలేదు కానీ. సో ఇది వచ్చేటప్పటికి మీ అందరికీ తెలిసిందే కదండి, నేరేడు పండు మనకి సీజనల్ ఫ్రూట్స్ కంపల్సరీ తినాలి. సో తింటాం కూడా అందరం తెలుసు ఆల్మోస్ట్ అందరికీ. అది కూడా మంచిగా ముగ్గిపోయినాయి కదా, పావు కేజీ 70 చెప్పాడు. నేనైతే బేరం ఆడి ఆడి హాఫ్ కేజీని ఒక 80 రూపీస్కి అలా తీసుకున్నాను, ఎందుకంటే ఇంక బాగా ఎండింగ్ వచ్చేసినాయి. ఇక్కడైతే నేను తినేసాక నాలుకని టెస్ట్ చేసి చూపిస్తున్నానండి. సో ఎలా ఉంది ఏంటని చెక్ చేస్తున్నాను. ఎలా ఉంటుంది నాలుక కొంచెం బ్లూ అవుద్ది. చిన్నప్పుడు మనం ఈ ఫ్రూట్ తిన్నామంటే కంపల్సరీ మీరు కూడా ఆడే ఉంటారు కదా, ఈ పని అయితే చేసే ఉంటారు. అది అయిపోయింది. తర్వాత అయితే ఇక్కడ మేము కొన్ని ఇయర్స్ నుంచి అయితే ఒక ఆయిల్ యూజ్ చేస్తున్నామండి. ఈ ఆయిల్కి అయితే మేము బాగా అలవాటు పడ్డాము. ఇది ఏం ఆయిల్ అని చెప్పేసి అంటే వామ్ పువ్వు, పుదీనా పువ్వు, పచ్చకర్పూరం అనమాట. ఇవి మూడు కలిపి 100 గ్రామ్స్లో తీసుకుని ఒక 100 ml coconut ఆయిల్లో యాడ్ చేస్తే సరిపోతుందండి. మనం అన్నీ కలిపి జాగ్రత్తగా ఇలా ఒక బాటిల్లో వేసేసామంటే అదే లిక్విడ్ అయిపోద్ది. సో అయిపోయిన తర్వాత దీన్ని తీసుకుని ఏం చేయాలి అంటే ఇదేంటి బాటిల్లో వేస్తే లిక్విడ్ అవుతూ ఉంటుంది, దాని పని అది చేస్తూ ఉంటుంది. మనం ఈలోపు 100 ml coconut oil కూడా యాడ్ చేసేయాలండి. చాలా బాగుంటుంది ఫ్రేగ్రెన్స్ అయితే, మనకి మంచి రిలీఫ్ ఇస్తుంది అనమాట. బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు కొంచెం ఆయిల్ వేసి హాట్ వాటర్లో వేసి బాత్ చేసిన బాడీ పెయిన్స్ పోతాయి. ఇంకా కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు వీటికి రాసుకున్న మంచిగా రొంప చేసినప్పుడు పీల్చినా కూడా మంచి రిలాక్స్ అండి. అసలు ఇది కొన్ని ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాం మేమైతే. ఇది రీసెంట్గా మా వారు కూడా బాగా అలవాటు పడిపోయారు ఈ ఆయిల్కి. సో ప్రతిసారి విలేజ్ వెళ్ళొచ్చినప్పుడల్లా తెచ్చుకుంటూ ఉంటాం ఈ ఆయిల్ మేము. సో మీలో కొంతమందికైనా హెల్ప్ అవుద్ది కదా అని నేను చెప్తున్నాను. ఈ వీడియో చేసినప్పుడు అయితే తీసా అనమాట, చెప్తే తెలిస్తే మీరు కూడా చేసుకుంటారు అని చెప్పేసి. ఇంకా మేము ఏసీ వేసుకుని అయితే ఈ పని చేసామేమో, మంచిగా ఏసీకి స్మెల్ పట్టిందండి. ఎంత బాగుందో అంటే అసలు అన్ఎక్స్ప్లెయిన్డ్ అనమాట, అంత బాగుంది. పవర్ కొంచెం ఎక్కువగా ఉంది అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు ఆయిల్. సో అదనమాట. ఇంకా ఇక్కడ ఏంటి అంటే రెయిన్ పడింది కదా అని కాఫీ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నానండి. బట్ కాఫీ అన్నది తాగకూడదు, డైరెక్ట్గా మనం విషం తీసుకున్న దాంతో సమానం అంట. అందరూ చెప్తూ ఉంటారు కదా, తెలిసిందే కదా మనకు కూడా. బట్ ఏంటంటే మనం చేయలేము, అలా లెక్క చేయలేము. మనం తాగితే తాగాం కానీ పిల్లలకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని కాఫీ ఇవ్వకండి అసలు. ఇంకా దానికి ఆల్టర్నేటివ్గా బూస్ట్, కాంప్లైన్, బోర్న్విటా ఇలా చాలా ఉన్నాయి, అవైతే ఇవ్వండి కానీ ఇలా కాఫీలు అయితే ఇవ్వద్దు. నేనైతే ఇక్కడ వీడియో తీయడానికి బాగుంది కదా అని వచ్చి పోజిస్తున్నాను కానీ బట్ నేను రెగ్యులర్గా అయితే ఏం తాగనండి. అనుకోకుండా రెయిన్ పడింది, మా వారు అడిగారు, ఇంకా నాకు పెట్టుకోవాలనిపించి పెట్టుకున్నాను అంతే. సో అంతేగాని రెగ్యులర్గా అలవాటు పడి మీరైతే దీన్ని ఇది చేసుకోవద్దు అని నేను చెప్తాను. పిల్లలకైతే అసలు ఇవ్వద్దు, ఎందుకంటే ఇది డైరెక్ట్ విషం తీసుకున్న దాంతో సమానం అంట. సో తెలుసు కదా మనందరికీ. ఇక్కడితో అయితే నేను వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి.